హాయ్ అందరికీ, welcome to my channel Bramha Farming vlogs. ఈరోజు వీడియో వచ్చేసి బత్తాయి చెట్లలో చెట్లను అయితే మళ్ళీ బత్తాయి చెట్లు అనేది కొన్ని అయితే నాటుతున్నాము.
మేము పోతాంటే మేము మంచిగా పోలే పిచ్చిగాళ్ళు.
ఇవి ఎందుకంటే ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే బత్తాయి చెట్లలో చాలా ఎక్కువ అయితే చనిపోవడం అయితే జరుగుతుంది.
అంతే యాక్టింగ్.
సో ఇవి కొన్ని వైరస్ కారణాల వల్ల కానీ లేదా వేరుకుళ్ళ వల్ల కానీ అయితే చెట్లు అనేది చనిపోవడం అయితే జరుగుతుంది.
నాకు మనీ మెయింటెనెన్స్ వాటర్.
కాకపోతే ఈ చనిపోయేది అనేది చాలా ఎక్కువగా అయితే ఉందన్నమాట బత్తాయి చెట్లలో. అనుకోకుండా కాండము కుళ్ళు పట్టినట్టు కానీ లేదా బంక కారడం వల్ల, లేదంటే గిన లోపల వేర్లు అనేది కుళ్ళినట్టు అయ్యి చెట్టు అనేది చనిపోవడం అయితే జరుగుతుంది. ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా అయితే ఉందన్నమాట ఇది.
యూట్యూబ్
సో ఎక్కువగా ఏంటంటే ఆకులన్నీ వాడు పట్టినట్లుగా అయిపోతున్నాయి ఒక్కసారిగా, మొత్తం పసుపు వర్ణంలోకి అయితే మారిపోతుంది మొత్తం ఆకులన్నీ.
నన్ను ఎట్లా చూస్తున్నారు ఆయన చూస్తున్నారు వాళ్ళు. ఛానల్ పెట్టుకున్నాడు ఏమైనా పెట్టాలి కదా ఇంకా అని.
సో ఇలా ఆకులన్నీ పసుపు వర్ణంలోకి మారిన తర్వాత ఒక్కొక్కటిగా ఆకులన్నీ రాలిపోతూ చెట్టు అనేది చివరికి అయితే కంప్లీట్గా నశించడం అయితే జరుగుతుంది. అంటే మొత్తం అయితే చనిపోతుంది అన్నమాట చెట్టు. దీనివల్ల మనకైతే చాలా నష్టం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనము వీటిని అనేది కాపు రావడానికి మూడు నుంచి నాలుగు లేదా ఐదు ఏండ్ల వరకు మనమైతే చెట్టుకు అనేది కాయలు కాయకుండా అయితే మనం ఉంచుతాము.
నీళ్ళు సరిపోక మేము అంతే వాళ్ళ అయితే పదివేలు అయింది.
సో ఇన్ని నాళ్ళు చెట్టును కాపాడుకొని తీరా మనకు కాపుకొచ్చే సమయానికి ఇలా అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఇలా కాయలు అనేది కాసే సమయానికి చెట్టు అయితే చనిపోవడం జరుగుతుంది. దీనివల్ల మనకు చాలా లాస్ అయితే ఉంటుందన్నమాట. సో అందుకోసం వీటికి చాలా రకాల మందులు అయితే చాలామంది అయితే యూజ్ చేస్తున్నారు అవి చనిపోకుండా ఉండడానికి. కాకపోతే అవి రిజల్ట్ అయితే అనుకున్నంతగా అయితే చూపించట్లేదు. ఎక్కడో కొంచెం పాటు అంటే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే ఏదో రికవరీ అవుతున్నాయి అంతే తప్ప అది కూడా కంప్లీట్గా రికవరీ అయితే లేవు. కొద్ది శాతం మాత్రమే రికవరీ అవుతున్నాయి. సో ఇలా రికవరీ అయినవి కూడా సరిగ్గా వస్తాయని కూడా చెప్పడానికి లేదు. అవి ఛాన్సెస్ అవి కూడా లేదనమాట. అది ఖచ్చితంగా కన్ఫర్మ్గా అలానే బతికి ఉంటుందనేసి చెప్పడానికి కూడా. సో ఇలా జరుగుతున్నందువల్ల మనం ఏంటంటే వాటి ప్లేస్లో ఇంకొక మొక్క నాటుకున్నట్లయితే మళ్ళీ మనకు మంచిగా వచ్చే ఛాన్స్ ఉంటుందనేసి మనం మళ్ళీ ఎక్కడైతే చెట్టు పోయినాయో ఆ ప్లేస్లో మనం వేరొక మొక్కనైతే నాటబోతున్నాము. సో ఇంకొకటి ఏంటంటే చెట్టు ఎక్కడైతే ఉందో ఆ పీకేసిన చోటనే కాకుండా కొంచెం పక్కకైతే నాటడం అయితే జరుగుతుంది. లేదంటే అక్కడే నాటాలనుకున్నట్లయితే అక్కడ చెట్టును మొత్తం కంప్లీట్గా పీకేసిన తర్వాత కొంచెం పాది అంటే గుంత అనేది కొంత వెడల్పుగా తీసేసి అక్కడ ఏదైనా వరిగడ్డి ఇలాంటిది ఏదైనా గడ్డి వేసి మొత్తం కాల్చేయాలి. కాల్చేసిన తర్వాత అప్పుడు వాటిలో ఉన్న ఏదైనా వైరస్ లాంటివి ఏంటో ఉంటే మొత్తం చనిపోతుంది. ఆ తర్వాత మనం మొక్కలను అయితే నాటడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు మేమైతే కొంచెం పక్కనే నాటుతున్నాము. సో నార్మల్గా అయితే నాటేస్తున్నాం అనమాట. అలాగే ఇక్కడ ఈ తోటకు సంబంధించిన వాళ్ళు చూసుకున్నట్లయితే అక్కడే కాకోకుండా మిడిల్లో ఎక్కడైతే చెట్టుకి చెట్లకి మధ్య గ్యాప్ అయితే ఎక్కువగా ఉంటుంది కదా, సో ఆ ప్లేస్లో అయితే వీళ్ళు నాటించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ చెట్లు అనేది ఎక్కువగా చనిపోతున్నాయి కదా, ఇవి బై మిస్టేక్ ఎక్కడైనా చెట్టు పోయినా కూడా అంత లోపల ఈ చెట్టు అయితే అభివృద్ధి చెందుతుంది, ఈ చెట్టు వస్తుంది కదా కాపుకనేసి వీళ్ళైతే నాటిస్తున్నారు. సో ఇంకొక వీళ్ళకి ఇంకొక డౌట్ అయితే ఉంది, అంటే ఇలా నాటడం కరెక్టేనా కాదనేసి వీళ్ళకి డౌట్ ఉంది. కాకపోతే ట్రై చేద్దామనేసి చెట్లలో మధ్య చెట్టుకి చెట్టుకి మధ్య వరుస ఉంటాయి కదా, ఆ లైన్లో అయితే ఒక వరుసగా అయితే వీళ్ళైతే చెట్లను అయితే నాటడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎక్కడైతే మనకు మొక్కలు అనేది చనిపోయి ఉన్నాయో ఆ కొమ్మలు అనేది కట్ చేసి అక్కడైతే నాటాము. సో అక్కడ నాటడంతో పాటు ఇక్కడ చెట్టుకి చెట్టుకి మధ్య ఉన్న ప్లేస్లో కూడా ఇలా గ్యాప్లో అయితే మిడిల్లో అయితే నాటడం కూడా అయితే జరుగుతుంది. కొన్ని ఎక్కువగా వాడు పట్టి చనిపోతాయన్న ఒక చోట కూడా ఆ చెట్టు దగ్గరలో కూడా సైడ్కి ఒక సైడ్కి ఏదైనా కొమ్మలు కటింగ్ చేసేసి అక్కడ వాటి కింద కూడా చెట్లు అయితే నాటుతున్నాము.
చాలే.
ఇక్కడ మీరు చూడొచ్చు, ఇట్లా ఇది చనిపోయిన చెట్టు అనమాట. మొత్తం ఆకులన్నీ అయితే రాలి ఉన్నాయి. సో దీనివల్ల ఏంటంటే ఇది మొత్తం కంప్లీట్గా చనిపోవడం వల్ల ఈ చెట్టునైతే పీకేసి ఈ చెట్టు ప్లేస్లో ఇంకొక చెట్టు అయితే నాటుతున్నాము. సో అందుకోసం ఈ చెట్టునైతే పీకేయాల్సి వస్తుంది. అందుకే ఇది మొత్తం వేరుకైతే పీకడానికైతే మనకి సాధ్యం కాదు. అందుకే ట్రాక్టర్కి అయితే ఒక గొలుసు అనేది కట్టేసి ఆ కొమ్మకు కట్టి ఆ ట్రాక్టర్ ద్వారా వీటిని అయితే లాగిచ్చి మొత్తం పీకేస్తున్నాం అనమాట వేరుతో సహా కంప్లీట్గా. దీనివల్ల ఏంటంటే ఏదైనా వే వైరస్ అలాంటివి ఉన్నా వేరుతో పాటు అంటే వేరుకున్నదంతా కమ్మి అన్ని వేర్లన్నీ వచ్చేస్తాయి కాబట్టి మనకు కొంచెం సేఫ్టీగా అయితే ఉంటుంది. అందుకోసం ఇలా అయితే లాగించడం అయితే జరుగుతుంది. అదే మనం కొట్టినట్లయితే కొమ్మ మాత్రమే ఉంటుంది కానీ వేర్లన్నీ లోపల ఇంకా అలానే ఉంటాయి. ఆ వేర్లలో ఏదైనా వైరస్ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇలా లాగినట్లయితే మొత్తం వేర్లతో సహా కొమ్మ అనేది వస్తుంది కాబట్టి మనకు కొంచెం సేఫ్ సైడ్గా అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు గొలుసు అయితే కట్టేసాము. ఇప్పుడు దీన్ని ట్రాక్టర్తో అయితే లాగబోతున్నాము. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మామూలుగా చెట్టుకు అనేది పీచు వేరు అనేది వ్యవస్థ అనేది చెట్టుకైతే మొత్తం సారాన్ని కానీ ఏదైనా మనం కెమికల్స్ ఇచ్చిన మందులు అనేది ఇస్తుంది అనమాట.
ఓకే.
కాకపోతే ఇలా చనిపోయిన చెట్టుకి వేరు వ్యవస్థ అయితే చాలా తక్కువ ఉంటుంది. మొత్తం ఆ పీచు వేరు వ్యవస్థ అనేది చనిపోవడం జరుగుతుంది. దానివల్ల ఇలా చెట్టు కూడా చనిపోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు పీచు వేరు అనేది అసలు ఏమాత్రం కూడా లేదనమాట. ఎందుకంటే మొత్తం అంతా కుళ్ళిపోయి ఉంది ఈ చెట్టు. సో అందువల్ల పీచు వేరు వ్యవస్థ అనేది ఎక్కడైనా మీరు చూడొచ్చు, ఈ కొమ్మకి ఎక్కడ కూడా లేదు.
ఈ కొమ్మ కోసేయాలి ఇట్లా.
అలాగే ఇక్కడ చూసినట్లయితే కొన్ని కొమ్మలు అనేది వాడు పట్టడం కూడా జరుగుతుంది.
ఇదంతా కోసేస్తే పర్వాలేదు కదా.
సో అలాంటి చెట్ల దగ్గర కూడా చెట్టు రికవరీ అయ్యే ఛాన్స్ ఉన్న చెట్ల దగ్గర ఏంటంటే ఎక్కడైతే కొమ్మ అయితే పూర్తిగా ఎండిపోయినట్లయి మొత్తం పుల్లలు పుల్లగా అయితే ఉంటుందో, సో అలా పుల్లలుగా తయారైన ఆ కొమ్మను మాత్రం కట్ చేసి వాటికి దగ్గరలో అయితే మేము ఇంకొక చెట్టును అయితే నాటుతున్నాం అనమాట.
ఎండిపోయింది కొమ్మ. అయిపోయింది.
ఇప్పుడు కొత్తగా తెచ్చినవి.
సో ఇక్కడైతే కటింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మనకు ఒకవేళ ఈ పుల్లనంతా అలానే ఉంచి ఒకవేళ ఇగుర్లు వస్తుంది అనేసి మనం అలా పెట్టినా సరే, ఒకవేళ అది ఇగుర్లు వచ్చినా లేకున్నా అలానే ఉన్నా సరే మనకేంటంటే నీడ అనేది పడడం వల్ల కిందన ఏదైతే మనం మొక్క నాటుతామో అది గ్రోతింగ్ అనేది ఉండదన్నమాట. చెట్టు అలానే అక్కడే అయితే ఉండిపోవడం జరుగుతుంది, లేదా కొన్నిసార్లు అయితే చనిపోవడం కూడా జరుగుతుంది. సో మనకు చెట్టు అయితే ఎంత గాలి వెలుతురు అనేది ఎంత బాగా తగులుతుందో అప్పుడు చెట్టు కూడా గ్రోత్ అవ్వడానికి అయితే చాలా మంచి ఛాన్స్ అయితే ఉంటుంది. అందువల్ల ఇక్కడ ఒక సైడ్ వరకు మాత్రమే అన్ని కొమ్మలు అయితే ఇక్కడ కటింగ్ చేయడం అయితే జరుగుతుంది, ఎండిపోయిన పుల్లలు. సో కటింగ్ చేసి ఇక్కడ ఏదైతే తెచ్చామో కొత్త కొమ్మలు అనే చెట్లు అనేది ఆ చెట్లు అయితే ఇక్కడ నాటడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనం ఎప్పుడైనా కానీ పాదిలో చెట్టుకి ఎరువులు అనేది వేస్తూ ఉంటాము. ఇలా ఎరువులు వేసినప్పుడు ఏంటంటే మనము ఎరువుతో పాటు కొన్ని అంటే పొట్టు, చినికటి పొట్టు కానీ ఇలాంటివి కొన్ని కొన్ని వేస్తుంటాం అన్నమాట. వరి పొట్టు కానీ లేదా ఏదైనా వేరే ఎరువులు, ఇతర ఎరువులు అనేది వేస్తుంటాము. ఇలా వేసేటప్పుడు ఏంటంటే అది చెట్టుకి కాండానికి దూరంగా అయితే వేసుకోవాలి కొంచెము. చాలామంది ఏంటంటే మనము చెట్టు మొదలు వరకు కూడా ఆనిచ్చేస్తుంటాము. దీనివల్ల ఏంటంటే చెట్టు అంతా కొంచెం హీట్గా హీట్ ఎక్కువ అయ్యి అలాగే కాండం కూడా మట్టి తగలడం వల్ల ఆ పైన ఏదైతే ఉంటుందో తోలు భాగం అనేది దాన్ని మట్టి అనేది తినేస్తుంది అనమాట.
ఈ కొమ్మ కోసేయాలి.
సో ఇలా అవ్వడం వల్ల ఏంటంటే అక్కడ కుళ్ళు అనేది ఏర్పడి మొత్తం కాండం అంతా వాటర్ సప్లై జరగక చెట్టు అయితే చనిపోవడం జరుగుతుంది.
ఇదంతా కోసేస్తే పర్వాలేదు కదా. ఎండిపోయింది అట్లనే.
సో అందుకే మనం ఏదైనా ఎరువు వేసేటప్పుడు ఏంటంటే కాండం భాగానికి కొంచెం దూరంగా అయితే మనం ఎరువులు అనేది వేసుకోవాలన్నమాట. దీనివల్ల కాండం అనేది సేఫ్గా అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో రైతు సోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియో ఫుల్గా చూసినట్లయితే ఇక్కడ చనిపోయిన చెట్ల దగ్గర చెట్లు నాటడం నాటడంతో పాటు అలాగే మధ్యలో చెట్టుకి చెట్టుకి మధ్య వరుస ఒక లైన్ అయితే ఉంటుంది కదా, ఈ లైన్లో కూడా మేము ఒక ఎక్స్ట్రా లైన్ అయితే చెట్లు అయితే నాటడం జరిగితే జరుగుతుంది. ఫ్యూచర్ కోసం అంటే ఎక్కడైనా చెట్లు చనిపోయినా లేదా మనకు ఆ చెట్లు ఏమైనా పోయే లోపల ఈ చెట్లు వస్తాయనేసి నాటుతున్నారు. సో ఇలా.